ఒక రాజుగారికి సంతానం కలిగిన సంతోషంలో ఊరు ప్రజలందరినీ పిలిపించి భోజనం పెట్టిస్తాడు. అలా భోజనం చేస్తున్న సమయంలో పైనుంచి ఒక గ్రద్ద కాళ్ళతో పామును పట్టుకుని ఎగురుతుంది. ఆ పాము నోట్లో నుంచి విషం కింద భోజనం చేస్తున్న బ్రాహ్మణుడి యొక్క భోజనంలో పడి ఆ భోజనం తిన్న బ్రాహ్మణుడు అక్కడికక్కడే చనిపోతాడు. ఈ బ్రాహ్మణుడు చనిపోయిన ఈ హత్యా పాపాన్ని ఎవరి ఖాతాలో వేయాలి? గ్రద్ద ఖాతాలో వేయాలా, పాము ఖాతాలో వేయాలా, లేక రాజుగారి ఖాతాలో వేయాలా అని చెప్పి ఆ యమధర్మరాజే గందరగోళంలో పడిపోతాడు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ రాజుగారిని కలవడానికి కొంతమంది అతిథులు వస్తారు. ఆ అతిథులను చూసిన ఒక ముసలావిడ, జాగ్రత్త, రాజుగారి ఆతిథ్యాన్ని పొందారా మీ ప్రాణాలకి ముప్పు అని అంటుంది. అప్పుడు ఆ యమధర్మరాజు ఆ హత్యా పాపాన్ని ఈ ముసలావిడ ఖాతాలో వేసేస్తాడు. ఎందుకనుకుంటున్నారా? మనిషి చేస్తేనే తప్పు కాదండి, ఒకరిపై నింద మోపినా కూడా తప్పే, గుర్తుపెట్టుకోండి.